పింఛన్ పంపిణీ చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి టంచన్గా ఒకటో తేదీన పింఛన్ ఇది యథావిధే, ఇందులో అయితే ఎలాంటి మార్పు లేదు. కాకపోతే అర్ధరాత్రి నుంచే పింఛన్ల పంపిణీ మొదలయ్యిందని చెప్పడం, తెల్లవారుజామున ఐదు గంటల నుంచే పింఛన్ ఇస్తున్నారని చెప్పడం, ఇటువంటి జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడి నుంచి మాత్రం రేపు ఒకటో తేదీ నుంచి మాత్రం ఏడున్నర గంటల తర్వాత ఉదయం ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఏడున్నర గంటల తర్వాతే పింఛన్ ఇస్తాము అని చెప్పి ప్రకటించిందట. అలాగే ఈ పింఛన్ పంపిణీ చేసే సిబ్బంది ఎవరైతే ఉందో వాళ్ళకు కూడా ఇవే మార్గదర్శకాలు అయితే పంపించారు. సామాజిక పింఛన్ల జాబితాలో లబ్ధిదారుల వ్యక్తిగత మొబైల్ ఫోన్ నెంబర్లు తప్పుగా ఉంటే గనక ఇమీడియట్గా సంబంధిత మండల ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్తో పాటు ఆ ప్రాంతంలో పింఛన్లు పంపిణీ చేసే సిబ్బందిని కూడా బాధ్యులను చేస్తామంటూ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. దీనికి సంబంధించి జిల్లాల్లోని డిఆర్డీఏలు, పీడీలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు కూడా వచ్చినాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ప్రతి పింఛన్దారి ఫోన్ నెంబర్ని సిబ్బంది ఇమీడియట్గా తెలుసుకొని జాబితాలో అప్డేట్ చేయాలి అనేది కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పులు ఉంటే సిబ్బందిదే బాధ్యులు. ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఇలాంటి తప్పులు ఏమి జరిగేవి కాదు అనేది, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి సచివాలయ సిబ్బంది అలాగే ఎంపీడీఓలను వాళ్ళనైతే మాత్రం బాధ్యులు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇక నుంచి అంటే తెల్లారగట్ల లేచి కూర్చోక్కర్లేదు, వేచి ఉండక్కర్లేదు. ఏడున్నర తర్వాత నుంచి ప్రశాంతంగా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు రేపు ఒకటో తేదీ నుంచి.